మంచి శుభదినం. ఎందుకంటే చదువురామయ్య కాలనీలో ఎన్నడూ లేని విధంగా మన bvjayanageswarareddy గారు సీసీ రోడ్డు 20 లక్షలతో శాంక్షన్ చేపించడం జరిగింది. ఈరోజు కూటమి కార్యకర్తలల్లో వచ్చి భూమి పూజ చేయడం జరిగింది. ఇదే కాదు, ఇదొక రోడ్డే కాదు, 20 లక్షలే కాదు, అడ్డ రోడ్లు కూడా, అడ్డంగా రోడ్లు కూడా తయారు చేపిస్తాడు ఆ సారు. మన కాలనీ మీద ఆయనకి మనసు పడింది. ఎందుకంటే ప్రతి ఎలక్షన్కి ఎంపీటీసీ కానీ, వార్డు నెంబర్కి కానీ, ఎమ్మెల్యే ఎలక్షన్కి కానీ మొత్తం కొండ మీద కొండ ఈ మన కాలనీ, ఇవర్స్ కాలనీ భారీ మెజారిటీతో ఓట్లు వస్తున్నది ఆయన చూసినాడు. అందుకనే మన కమిష్టు కొట్టాలని కాదు, కమిష్టు కొట్టాలని ఇది సస్యశ్యామలం చేసే బాధ్యత మన ఎమ్మెల్యే సార్ గారి మీద ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. నా పేరు రంగమణి, మాజీ సర్పంచ్ గోనెగండ్ల.